తెలంగాణలో గ్రూప్ టూ వాయిదా వేసే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం గ్రూప్ టూతో పాటు డిఎస్సి పరీక్షలు వెంట వెంటనే నిర్వహించాల్సి ఉంది. అయితే చాలా మంది అభ్యర్థులు గడువు పెంచాలని కోరుతున్నారు. నిరుద్యోగుల నుంచి వస్తున్న విజ్ఞప్తులను పరిశీలిస్తున్న ప్రభుత్వం గ్రూప్ టూ వాయిదా వేసే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. నిరుద్యోగుల ఆందోళనపై సీఎం రేవంత్ రెడ్డి నిన్న నిర్వహించిన సమీక్షలో ఈ అంశాలపై చర్చ జరిగింది. మొత్తం ఏడు వందల ఎనభై మూడు పోస్టులతో tspsc గతేడాది గ్రూప్ టూ ఉద్యోగ ప్రకటన జారీ చేసింది. రెండు వేల ఇరవై మూడు జనవరి పద్దెనిమిది నుంచి ఫిబ్రవరి పదహారు వరకు దరఖాస్తులు స్వీకరించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు పాయింట్ ఐదు ఒకటి లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. ఆగస్టు ఏడు, ఎనిమిది తేదీల్లో గ్రూప్ టూ పరీక్షలు ఉంటాయని గతంలోనే కమిషన్ తెలిపింది. మొదట్లో రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై తొమ్మిది, ముప్పైన గ్రూప్ టూ పరీక్షలు నిర్వహిస్తామని ప్రకటించింది. వరుసగా గ్రూప్ వన్, గ్రూప్ ఫోర్ పరీక్షలు, గురుకుల నియామక పరీక్షలతో పూర్తి స్థాయిలో సన్నద్ధమయ్యేందుకు సమయం లేనందున గ్రూప్ టూ పరీక్షలు వాయిదా వేయాలని అభ్యర్థులు డిమాండ్ చేశారు. ఈ మేరకు పరీక్షలను నవంబర్ రెండు, మూడు తేదీలకు మార్చారు. నవంబర్ మూడు నుంచి ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కావడంతో కమిషన్ ఈ పరీక్షలను మళ్లీ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఆరు, ఏడు తేదీలకు వాయిదా వేసింది. tspsc కానీ రాష్ట్రంలో కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆగస్టు ఏడు, ఎనిమిది తేదీల్లో గ్రూప్ టూ పరీక్షలు ఉంటాయని మార్చి నెలలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చెప్పింది. ప్రస్తుతం పరిస్థితి చూస్తే ఆగస్టులో డిఎస్సి పరీక్షలు కూడా ఉన్నాయి. దీంతో పరీక్షలకు ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదే సమయంలో గ్రూప్ టూ పోస్టులను పెంచడంతో పాటు గడువును పెంచాలని ఆందోళన చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే శుక్రవారం టీజీపీఎస్సీ ముట్టడికి పిలుపునిచ్చారు. అయితే ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తోందని, నిరుద్యోగులకు మేలు జరిగే నిర్ణయాలు తీసుకుంటుందని స్పష్టం చేశారు. శాసనసభ బడ్జెట్ సమావేశాల్లోనే చర్చించి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పారు.